హలో అందరికీ, welcome back to Radha's Choice. ఈరోజు రెసిపీ ఏంటంటే లిక్విడ్ చట్నీ అనమాట. చట్నీ అందరికీ వచ్చండి, అందరూ చేస్తారు. ఎవరైనా రాని వాళ్ళుండి బయట ఎప్పుడైనా బండి మీద ఈ చట్నీ చూసి వావ్ చాలా బాగుంది ఎలా చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ రెసిపీ షేర్ చేస్తున్నాను. నేను కూడా అలా బండి మీద తిన్న టిఫిన్ చూసి ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సో దీనికోసం నేనైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి ఒక కప్పు గ్రౌండ్ నట్స్ తీసుకుంటున్నాను, అంటే వేరుశెనగ గుళ్ళు. సో దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి రోస్ట్ చేసుకోవడానికి. సో ఆయిల్లో రోస్ట్ చేస్తే టేస్ట్ ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో వీటిని నేను మీడియంలో పెట్టేసి రోస్ట్ చేస్తున్నాను. సో ఇలా వేయించినప్పుడు వేరుశెనగ పప్పులు ఒకలాగా సౌండ్ వచ్చేసి అలా పగిలినట్టు వస్తాయి, అంటే ఇవి రోస్ట్ అయిపోయినట్లు అనమాట. ఈ స్టేజ్లో నేను ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎందుకంటే ఈ చట్నీకి కొంచెం కారం ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా మీడియంలో పెట్టి రోస్ట్ చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి కూడా మీకు ఫ్రై అయినట్లు ఇలా తెలిసిపోతుంది. ఇప్పుడైతే ఏ కప్పుతో అయితే వేరుశెనగ గుళ్ళు తీసుకున్నానో అదే కప్పుతో పుట్నాల పప్పు, అంటే ఎండు శనగపప్పు అంటారు లేదా డ్రై చెనా అంటారు, దాన్ని కూడా ఒక కప్పు యాడ్ చేసుకొని మీడియంలో ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను. అదే కప్పుతో మళ్ళీ నేను పచ్చి కొబ్బరిని తీసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టి తీసుకున్నాను. దీన్ని కూడా ఒక జస్ట్ వన్ మినిట్ అలా రోస్ట్ చేస్తే సరిపోతుందండి. సో ఇక్కడైతే అన్నీ నేను ఈక్వల్ క్వాంటిటీతో తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే నేను చట్నీలో అల్లం యాడ్ చేస్తాను, నాకు అల్లం ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి. అది వద్దు అనుకున్న వాళ్ళు చిన్నులపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒక్కసారి జస్ట్ అలా మిక్స్ చేసి వదిలేస్తే చాలండి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా చింతపండు, చింతపండు కొంచెం తక్కువ వేస్తేనే బాగుంటుంది. పుల్లగా ఉంటే చట్నీ టేస్ట్ అనిపించదు కాబట్టి నేను కొంచెమే యాడ్ చేశాను. సో నాకైతే అన్నీ ఇప్పుడు వేగిపోయాయి. రో సో నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఎప్పుడైతే నేను మిక్సీ జార్ తీసుకొని ఈ కూల్ డౌన్ అయిన చల్లారిపోయిన ఇవన్నీ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనకి చట్నీ రెడీ అయిపోయింది. సో మనం గట్టి చట్నీ కాదు కదా, ఇక్కడ లిక్విడ్ చట్నీ కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసేసి అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. దీనికోసం ఫైనల్ టచ్ ఏంటంటే తాలింపు. సో స్టవ్ ఆన్ చేసేసి ఒక two tablespoon oil add చేసి దానిలో మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు యాడ్ చేసి అవి కొంచెం చిట్టపట అనగానే ఎండుమిర్చి యాడ్ చేశాను. అవి కొంచెం రోస్ట్ అవగానే కరివేపాకు యాడ్ చేశాను. నా తాలింపు అయితే రెడీ అయిపోయింది. సో ఇలా లిక్విడ్గా టేస్టీగా ఉన్న చట్నీ మీ ఇంట్లో అయితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే